Hello friends, welcome to Garuda Vibes. ఈరోజు టాపిక్ ఏమంటే ఎండలు బాగా మండిపోతున్నాయి కదండి. ఇప్పుడు ఏప్రిల్ మేలో చాలా ఎండలు ఉంటాయి. ఈ heat waves అనేది ఇప్పుడు ఎక్కువ అవుతున్నాయండి. అంటే మనము 11 నుంచి మధ్యాహ్నము 3 వరకు అత్యవసర పరిస్థితులు అయితే తప్ప బయటికి రాకూడదండి. అంత heat waves ఉన్నాయి. ఈ హీట్ వేవ్స్కి కారణం వచ్చి ఎల్నీలో ఎఫెక్ట్ అంటండి. అందుకే మనము కొంచెంగా జాగ్రత్తగా ఉండాలా. ఈ ఎల్నీలో ఎఫెక్ట్ వల్ల ఈ ప్రదేశాలు అనేవి చాలా వేడిగా heat waves అనేది ఈ ప్రాంతాల్లో నేను చూపిస్తాను. ఇప్పుడు ఈ ప్రాంతాల్లో చాలా వేడిగా ఉంటాయండి. అంటే ఈ ప్రాంతాల్లో ఎక్కువ టెంపరేచర్స్ కలిగి ఉంటాయి. అవేంటో చూద్దాం రండి.
డిసెంబర్లో గరిష్టానికి చేరుకున్న ఎల్నినో ఇప్పటి వరకు నమోదైన 5 బలమైన వాటిలో ఒకటి అని ఐక్యరాజ్యసమితి పేర్కొంది. దీని ప్రభావం వల్ల మే వరకు సాధారణం కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతాయని అంచనా వేసింది. ఎల్నినో క్రమంగా బలహీనపడుతున్నప్పటికీ గ్రీన్ హౌస్ వాయువులు వాతావరణంలో చిక్కుకున్న వేడిని పెంచుతాయని, దాని ప్రభావం రాబోయే నెలల్లో కొనసాగుతుందని ప్రపంచ వాతావరణ సంస్థ తెలిపింది. అందువల్ల మార్చి నుండి మే మధ్య దాదాపు అన్ని భూభాగాల్లో సాధారణ ఉష్ణోగ్రతల కంటే అత్యధికంగా నమోదవుతాయని WMO పేర్కొంది. మార్చి మే మధ్య ఎల్నినో కొనసాగే అవకాశం 60% కాగా ఏప్రిల్ నుండి జూన్లో 80% తటస్థ పరిస్థితులు నెలకొనే అవకాశం ఉందని WMO తెలిపింది.